malaria మెదడును ఎలా దెబ్బతీస్తుంది? malaria తీవ్రమైతే కొందరికి మెదడుకు వ్యాపిస్తుంది. దీన్నే సెరిబ్రల్ malaria అంటారు. ఇది చాలా తీవ్రమైంది. దీనివల్ల మనిషి కోమాలోకి వెళ్లటం, మూర్ఛ, ఆయాసం వంటివి తలెత్తుతాయి. పరిస్థితి విషమిస్తే ప్రాణాలకు సైతం ప్రమాదమే. దీని బారిన పడ్డ పిల్లల్లో ప్రతి ఐదుగురులో ఒకరు మరణిస్తున్నారు. బతికి బయటపడ్డవారిని దీర్ఘకాలం వైకల్యం వేధిస్తుంటుంది. ఇంతకీ malaria కారక ప్లాస్మోడియం ఫాల్సిపారం పారసైట్ మెదడును ఎలా దెబ్బతీస్తుంది? దీని యొక్క రహస్యాన్ని స్పెయిన్ పరిశోధకులచే తాజాగా గుర్తించబడింది. మెదడు దెబ్బతినకుండా చూడటానికి, ఒకవేళ దెబ్బతిన్నా తిరిగి కోలుకోవటానికి తోడ్పడే సమర్థ చికిత్సలను రూపొందించటానికిది తోడ్పడగలదని భావిస్తున్నారు. సాధారణంగా malaria పరాన్నజీవి ఎర్ర రక్త కణాల్లో వృద్ధి చెందుతుంది. వాటిని విచ్ఛిన్నం చేసుకుని బయటకు వచ్చి కొత్త కణాలకు సోకుతుంది. ఈ క్రమంలో కొందరికి మెదడుకు వ్యాపిస్తుంటుంది. నిజానికి మెదడులోకి హానికారకాలు చేరకుండా బ్లడ్ బ్రెయిన్ బ్యారియర్ బీబీబీ అనే పొర అడ్డుకుంటుంది. కాని malaria పరాన్నజీవి దీన్ని కూడా దెబ్బతీయగలదు. ఇదెలా జరుగుతుందో అర్థం చేసుకోవటానికి స్పెయిన్ పరిశోధకులు ప్రయోగశాలలో బీబీబీని వృద్ధి చేసి పరిశీలించారు. పరాన్నజీవి అక్కడికి చేరుకోగానే పొరలో పగుళ్లు ఏర్పడేలా చేసి దాని ద్వారా ఇన్ఫెక్షన్ సోకిన ద్రవాలు మెదడుకు చేరుకోవటానికి మార్గం చేస్తున్నట్టు గుర్తించారు. దీంతో మెదడు ఉబ్బటం, కోలుకోలేనంతగా దెబ్బతినటం జరుగుతున్నట్టు కనుగొన్నారు. పరాన్నజీవి దెబ్బకు పొర దృఢంగా ఉండటానికి తోడ్పడే కణాలు తక్కువ సంఖ్యలో ప్రోటీన్లను విడుదల చేస్తున్నట్టు, అదే సమయంలో వాపు ప్రక్రియను ప్రేరేపించే అణువులు ఎక్కువవుతున్నట్టు గుర్తించారు. మరి దీన్ని ఆపటమెలా? దీనిమీద పరిశోధకులు పరీక్షలు నిర్వహించారు. రుక్సోలిటినిబ్ అనే మందు ఇందుకు సమర్థంగా పనిచేస్తున్నట్టు గుర్తించారు. ఇది రక్తనాళాల్లో వాపు ప్రక్రియను అదుపు చేయటం ద్వారా బీబీబీ పొర నుంచి ద్రవం లీక్ కావటాన్ని తగ్గిస్తుండటం విశేషం.